భయ్యా ఇప్పుడే చూశాను swag. Swag సినిమా బుర్ర పాడు చేసింది భయ్య. నిజం చెప్పాలంటే ప్రతి ఒక్క స్క్రీన్ ప్లే, విజువల్స్ హైలైట్ గా ఉన్నాయి. ప్రతి సీన్ హైలైట్. ఎన్నెన్ని ట్రాన్స్ఫర్మేషన్ భయ్యా. మనం ఎప్పుడో మన ఇండియా చలనచిత్ర సినీ ప్రపంచంలోని కమల్ హాసన్ గారు చూశారు అన్ని రకాలుగా దశావతారాలాగా. మనం ఈ సినిమాలో ఖచ్చితంగా చూసుకుంటే మనం sree vishnu గారిని చూసుకోవచ్చు. ప్రతి సీన్ హైలైట్ గా ఉంది. ఎన్నెన్ని ట్రాన్స్ఫర్మేషన్లు ఉన్నాయి ఈ సినిమాలోని, చాలా ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయి. సో నాకైతే చాలా బాగా నచ్చింది. ఒక మంచి స్క్రీన్ ప్లే ఉంది, డైలాగ్స్ బాగున్నాయి. sree vishnu గారి కెరియర్ లో one of the biggest blockbuster hit recent times లో మనం చెప్పొచ్చు. ఎందుకంటే ఒక్కొక్క సీన్ ఎలా ఉందంటే మైండ్ పనిచేయదు భయ్య. సో ప్రతి సీన్ ఎలా ఉందంటే ట్విస్టుల మీద ట్విస్టులు, ట్విస్టుల మీద ట్విస్టులు. ఇంటర్వెల్ ట్విస్ట్ అయితే బ్యాన్ అదిరిపోయింది. మీకైతే బాగా నచ్చుతుంది. సో ఎవ్వరూ మిస్ అవ్వద్దు. ఒక మంచి సినిమా, మంచి ఎంటర్టైన్మెంట్. మనం గతంలో చూసుకున్నట్టయితే చెప్తున్నాను కదా, కమల్ హాసన్ గారే ఇన్ని రకరకాల పెర్ఫార్మెన్స్లు చేశారు. ఆ తర్వాత sree vishnu గారే అని చెప్పొచ్చు. నిజంగా people media factory అనేది ఒక మంచి బట్టల ఫ్యాక్టరీ అని చెప్పొచ్చు అండి, టు బి ఫ్రాంక్ గా చెప్పాలంటే. ఎందుకంటే ఆ ఏదైతే బ్రాండ్ ఫ్యాక్టరీ ఉంటుందో అందులో కొత్త కొత్త సరుకులు వస్తూ ఉంటాయి. అలానే మన పీపుల్ మీడియా ఫ్యాక్టరీలో కూడా సేమ్ అటువంటిదే అనమాట. ప్రతి ఒక్క సీను, డైలాగ్స్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అందరికీ నచ్చుతాయి. ఎందుకంటే రీతి వర్మ గారి పెర్ఫార్మెన్స్ బాగుంది, సునీల్ గారి పెర్ఫార్మెన్స్ బాగుంది, ప్రతిదీ బాగుంది. సో అందరికీ నచ్చుతుంది. ఇటువంటి సినిమాని ఎవరు మిస్ అవ్వద్దు. సినిమాలో ఇంకా రొమాన్స్ కూడా మామూలుగా లేదు, అందరికీ నచ్చుతుంది. బంచికలు బంచికలు కూడా బాగానే ఉన్నాయి. కానీ చూసే వాళ్ళు కొన్ని నచ్చితే కొన్ని అది సెకండరీ అది. కానీ సాంగ్స్ కూడా సినిమాకి తగ్గట్టే ఉన్నాయి. రాజుల కాలం, సో ప్రెసెంట్ టెన్స్కి వెళ్తుంది, మళ్ళీ పాస్ట్ టెన్స్కి వెళ్తుంది, మళ్ళీ ఫ్యూచర్లోకి వెళ్ళలే. కానీ ఫ్యూచర్ మనం అర్థం చేసుకోలేం ఇంకా. సో ఖచ్చితంగా మళ్ళీ పార్ట్ 2 తీయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను. సో మళ్ళీ చూడండి, మళ్ళీ మళ్ళీ చూడండి. SWAG చాలా బాగుంది. Thank you.
అని చెప్పుకోవచ్చు, ఎందుకంటే అంత బాగుంది కంటెంట్ కూడా. సో డిఫరెంట్ స్టోరీ, ప్రతి ఒక్కరు ఫ్యామిలీతో చూడాల్సింది. లాస్ట్ క్లైమాక్స్ లో ఎమోషన్ కూడా చాలా బాగా అనిపించింది. సో ప్రతి ఒక్కరు వాచ్.
మూవీ ఎలా అనిపించింది?
చాలా బాగుందండి, beautiful film.
And different concept తో వచ్చారు కదా, ఎలా అనిపించింది ఆ కాన్సెప్ట్?
డిఫరెంట్ కాన్సెప్ట్ అని కాదండి, I think it is concept that everybody needs to watch and everybody needs to, it's reality అండి. సినిమాల్లో హీరోలు ఉంటారు, విలన్లు ఉంటారు, ఈ సినిమాలో మనుషులు ఉంటారు. You should watch that.
అంటే చాలా బాగుంది, మంచి కాన్సెప్ట్, అందరూ చూడాలి సినిమా. సినిమా చాలా బాగుంది. డిఫరెన్స్ అంటే యాక్చువల్లీ ఏంటంటే లింగ భేదం లేదనే కాన్సెప్ట్ బాగుంది. అంటే ఇప్పుడు పులి స్త్రీ కాకుండా ఆడకాకుండా మగకుండా ఆ క్యారెక్టర్ చేశాడు కదా sree vishnu, అది బాగుంది. అంటే ఇప్పుడు సమాజంలో జరుగుతున్న దాన్ని బట్టి తీశారు ఆ క్యారెక్టర్ అయితే నాకు బాగుంది. ఇటు.
నేను ఇప్పుడు SWAG సినిమా చూసినా వేరే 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 లెవెల్ అని చెప్తాను. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ sree vishnuకి దండం పెట్టాను. అసలు ఎన్ని క్యారెక్టర్స్ ఎన్ని అసలు 70 mm కమల్ హాసన్ అని చెప్తున్నా అయితే అన్న నాకు నచ్చింది ఏమిటంటే స్టైల్ అన్న. అసలు అల్లు అర్జున్ ఫ్యాన్ అనిపించింది నాకైతే, అంత బాగా నచ్చింది నాకు ఈ స్టైల్, వేరే లెవెల్ అని చెప్తా. స్టైల్ అయితే వీళ్ళ ఫ్యాన్ వీళ్ళు ఎవరు ఫ్యాన్ అని కాదు కానీ స్టైల్ అయితే కొత్త చింపాడంత. స్టైల్ అయితే ఆ బట్టల స్టైలింగ్ ఏంటి, డ్రెస్సింగ్ సెన్స్ ఏంటి, చాలా బాగా నచ్చింది అదైతే నాకు. సినిమా అయితే ఓవరాల్ గా ప్రతి ఒక్కరు చూడాలంటే ఒక మంచి మెసేజ్ ఉన్న సినిమా. ఇలాంటి సినిమాలు చూస్తే అరుదుగా మీకు అరుదుగా వస్తాయి. ఆయన కాన్సెప్ట్ కింగ్ అని చెప్తున్నా అయితే చాలా బాగుంది సినిమా అయితే. ప్రతి ఒక్కరు ఇలాంటి సినిమా చేరుకోవచ్చు కోరుకుంటున్నాను. Thank you.
ఆయన SWAG సినిమా చూసిన సినిమా అయితే నాకు నిజంగా చాలా అంటే చాలా బాగా నచ్చింది. అంటే శ్రీవైష్ణ అన్న యాక్టింగ్ అయితే అసలు వేరే లెవెల్ ఉంది నిజంగా. అంటే ఒక్కొక్క పర్ఫార్మెన్స్ కూడా ఒక్కొక్క లెవెల్ అనిపించింది నాకైతే. చాలా అంటే చాలా బాగా అనిపించింది నిజంగా. అంటే కమల్ హాసన్ గారితో పోల్చడం అనేది చాలా మంచి విషయం అని అయితే నాకు అనిపించింది అన్న. నిజంగా అన్ని క్యారెక్టర్స్ కానీ అంత గొప్పగా అంత మంచిగా చేసిండు నిజంగా. హీరోయిన్స్ ఉంటారు, రితు గారి క్యారెక్టర్ మాత్రం చాలా అంటే చాలా బాగా నచ్చింది అన్న నిజంగా. హీరోయిన్ గారు ఒక మంచి స్టోరీ అన్న. అంటే ఇలాంటి సినిమాలు నేను చాలా అంటే చాలా సినిమాలు చూసుంటాం, కానీ ఇలాంటి కాన్సెప్ట్ ఉన్న సినిమా, ఇలాంటి స్టోరీ ఉన్న సినిమా మాత్రం ఎక్కడ చూడలేదు అన్న. ఇదే ఫస్ట్ టైం అన్నమాట. అంత మంచిగా ఉంది. డైరెక్టర్ గారు మీరు గ్రేట్ సార్. అసిత్ గారు డైరెక్షన్ కూడా అసలు వేరే లెవెల్ తీసిండు నిజంగా. అసలు SWag అనేది అయితే నిజంగా చాలా అంటే చాలా బాగా నచ్చింది. చెప్తున్నా కదా, మీరు అందరు పక్కా వెళ్ళి చూడండి. ఇది ఒక మంచి సినిమా, మంచి కంటెంట్ ఉన్న సినిమా, మంచి క్యారెక్టర్స్ ఉన్న సినిమా, మంచి డైరెక్టర్ తీసిన సినిమా అన్నమాట. సో మీరు అందరు వెళ్ళి పక్కా.
అనిపించింది మూవీ ఎలా?
ఎలా అనిపించింది అంటే, so Alluri last time Alluri event లో సో బన్నీ గారు వచ్చినప్పుడు ఇద్దరికి చెప్పారు ఏంటంటే కంటెంట్ సినిమాలు ఉంటే ఖచ్చితంగా ఆడుతుందని. సో అది ఫాలో అవుతున్నాడు అన్న. నిజంగా ఇన్ని రోజులు నాకు ఊహ తెలిసినప్పటి నుంచి కమల్ హాసన్ అంటే 70 mm లో మన కమల్ హాసన్ గారే. కానీ ఈ రోజు నుంచి మారింది. మన తెలుగు ఇండస్ట్రీలో కమల్ హాసన్ ఎవరంటే అన్న పేరు 100% కాదు 200% చెప్పొచ్చు. ఆ యాక్టింగ్ కానీ ఆ SWAG కానీ ఇంటర్వెల్ ముందు వచ్చే ట్విస్ట్ అసలు నెక్స్ట్ లెవెల్ ఉంటది అన్న యాక్టింగ్. నిజంగా కంటెంట్ ఉన్న హీరో స్టోరీకి యాక్టింగ్ ఉన్న హీరోకి జనాలు ఎప్పుడు వచ్చి చూస్తారు అనేది అయితే 100%. అసలు ఇంటర్వెల్ ముందు వచ్చే ట్విస్ట్ అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయం. ఒక పెద్ద హీరో ఎలివేషన్ ఎలాగైతే ఉంటుందో అంత ట్విస్టులు ఉంటాయి సినిమాలో, ఎక్కడ బోర్ కొట్టది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటది. సో నిజంగా అన్న కంటెంట్ సినిమా తీసే హీరోకి ఎప్పుడు అంటే మనం డైలాగులు చెప్పి ఫ్యాన్స్ ని చొక్కాలు ఎగరటాలు అని కాదు, కంటెంట్ ఉండి యాక్టింగ్ చేసి ఇది నా సినిమా సైలెంట్ ఉండి యాక్టింగ్ చూపించడంలో అన్న 100% సక్సెస్ అయ్యారు. 100% 200 మనము ఫ్యాన్స్ చూసి డైలాగ్ చెప్పడం కాదు, కంటెంట్ తీసుకొని జనాలు ఇప్పుడు ఫ్యాన్స్ కే నచ్చడం కాదు, ప్రతి ఒక్క ఆడియన్స్ కి యాక్టింగ్ పరంగా కానీ, డైలాగ్ పరంగా కానీ, ఎమోషన్ పరంగా కానీ, కథ పరంగా కానీ, మన విలువల పరంగా కానీ, జీవితం అంటే ఏంది అనేది దీంట్లో సినిమాలో ఉంది. నిజంగా హ్యాట్సాప్ అన్న, నీకు తిరుగులేదు. నువ్వు ఇదే యాటిట్యూడ్ తో నుండు, ఇదే సినిమాలు కంటెంట్ ఉన్న హీరోకి ఎప్పుడు తిరుగులేదని చూపించిండు అన్న. నేను నిజంగా చెప్తున్నా, ఎవడ ఏమైనా వేసుకొని మన తెలుగు ఇండస్ట్రీకి కమల్ హాసన్ వచ్చేసిండు. 70 mm లో మనం ఆ కమల్ హాసన్ తలుచుకుంటే ఇప్పుడు ఈ కమల్ హాసన్ 100% కాదు 200% ఇలాంటి స్టోరీలు తీసుకురా అన్న, ఇలాంటి సినిమాలు ఇదే SWAG తో నుండు. Thank you so much మాకు ఒక మంచి సినిమా ఇచ్చినందుకు. ఈ సినిమా.